నా మాటలు ఆత్మయు జీవము. My words are spirits, spirit and life. దేవుని యొక్క వాక్యములు కనుక చూస్తే మరి దేవుని మాటలు ఉత్త మాటలు కాదు, శక్తి లేని మాటలు కాదు, బలహీనమైనవి అసలే కాదు. ఏంటి దేవుని మాటలు? కొన్ని దినాల నుంచి మాట మీద మాట్లాడుతున్నాను. కొండను చూచి అందులో పడమని నువ్వు చెబితే, నువ్వు మాట్లాడితే, విశ్వాసముతో మాట్లాడితే, ఈ విధంగా మరి వర్డ్స్ మీద కన్ఫెషన్ చేయాలా, గుడ్ కన్ఫెషన్ దాన్ని పట్టుకోవాలా, ఇలాగా ప్రతిరోజు కూడా ఒక డిఫరెంట్గా వస్తున్నాను. అలాగే మరి దేవుని యొక్క వాక్యములో కనుక చూచినట్లయితే, బైబిల్ కనుక చూస్తే ఆయన మాటలు, మనుషుని మాటలు వేరే, దయ్యం యొక్క మాటలు వేరే. అపవాది యొక్క మాటల్లో ఎటువంటి జీవం ఉండదు, అక్కడ మరణం ఉంటుంది, వ్యాధి ఉంటుంది, మరి భయం ఉంటుంది, బలహీనత ఉంటుంది. కానీ దేవుని మాటలు ఆత్మయు జీవం. అలాగే దెయ్యం కూడా ఆత్మ, అది కూడా స్పిరిటే. మరి దాంట్లో లైఫ్ లేదు, అక్కడ వెలుగు లేదు, జీవం లేదు, చీకటి ఉంది, కలవరం ఉంది, అశాంతి ఉంది, భయం ఉంది అక్కడ. మరి దేవుని మాటలేంటి? మన గ్రంథంలో చదువుతున్నామే, ఆ మాటలు ఉట్టి మాటలు కాదు, వాటిలో స్పిరిట్ అండ్ లైఫ్. అంటే దేవుని నుంచి వచ్చిన మాటలు ఏంటివంటే ఆత్మయు జీవమని దేవుని యొక్క వాక్యం అంటుంది. అవి నీ నోటిలో ఉంటే, అవి నీ హృదయంలో ఉంటే, అవి నీ జీవితంలో ఉంటే అక్కడ స్పిరిట్ ఆఫ్ గాడ్ పనిచేస్తాడు. దాని శక్తి అంటే దెయ్యపు యొక్క శక్తులు పారదోలబడతాయి. మరి ఒక బ్రదర్ ఇందాక ఈవినింగ్ టైంలో అని అంటున్నా, అయ్యా నా కాళ్ళు రెండు కూడా వాచిపోయినాయి, వాసినాయి అయ్యా, నీరు పట్టినాయి, నా బాడీ అంతా మరి ఏదో మరి ఏదో పినిసులు పెడితే కనుక గుచ్చుకు గుచ్చితే కనుక ఎలాగుంటుందో అలాగుంది, లెగలేకపోతున్నాను, ఏమైతుందో తెలియదు. అది మంత్రశక్త, దెయ్యమా, మరి ఏమైనా ఆవరించిందా, ఏం జరుగుతుంది, నాకేం జరుగుతుందో నాకు అండర్స్టాండ్ కావట్లేదు. నిజమే, అప్పుడప్పుడు ఇలాంటి పరిస్థితులు మనం ఎదుర్కొన్నప్పుడు భయం, ఒక వేదన, అంటే ఈ సమస్య ముగి దీంతో ముగిసిపోతానేమో అని కలవరపడతా ఉంటారు. నో, ఎప్పుడు కూడా అలా కాదు. అయితే మంచిగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాల. దేవుని మాటలు మనుషుల మాటలు కాదు, దేవుని మాటలు ఆత్మయు జీవము. ఈ ఆత్మయు జీవం గల మాటలు నీ హృదయంలో, నీ మనసులో నింపుకున్నట్లయితే నీ జీవితం ఎంతో క్షేమం, ఎంతో ఆరోగ్యం, ఎంతో స్వస్థత, నెమ్మది చూస్తావు. నీ సమస్యల మధ్యలో నెమ్మది చూస్తావు. కనుక ఈ జీవము గల మాటల్ని మనం దాచుకోవాలా. మరి శత్రు యొక్క మాటలు, అనగా అపవాది యొక్క మాటలు జీవం లేదు. There is no life. అక్కడ డెత్ అనేది ఉంది, సిక్నెస్ ఉంది, పావర్టీ ఉంది, అక్కడ పేదరికం ఉంది, వ్యాధి ఉంది. మరి డెవిల్ is a liar. వాడు ఒక విధంగా చెప్పాలంటే డిఫీటెడ్ ఫో, అనగా వాడు ఓడిపోయిన దూత. మరి పరలోకములో ఓడిపోయాడు. మరి యేసు ప్రభు భూమి మీదొచ్చి మరణించి చనిపోయి తిరిగి లేచినాక వాని మరణాన్ని, అనగా అపవాదిని మరణము ద్వారా నశింప చేశాడు. అయినా ఓడిపోయిన దూతైనా కానీ మరి వాడు వాడి యొక్క మాటలతో మనుషులతో యుద్ధము చేస్తూ ఉంటాడు. అయితే నువ్వు దానికి రివర్స్గా దానికి చూడండి, ఫుట్బాల్ ఆడుతున్నప్పుడు ఒక టీం ఇటు ఉంటుంది, ఒక టీం ఇటు ఉంటుంది. ఒక టీం ఏమో బాల్ ఇటు కొట్టుకుంటూ వెళ్తే మరొక టీము దాన్ని డిఫెండ్ చేసుకుంటూ వస్తుంది. వాళ్ళు దొరికితే వీళ్ళు ఇటు కొట్టుకుంటే వీళ్ళు డిఫెన్స్ చేస్తారు. అలాగే క్రికెట్ అంతే, వాళ్ళు బాల్ వేస్తే వీళ్ళు బ్యాట్. అలాగే శత్రువు మరి నువ్వు ఎదుర్కోవాలంటే ఉత్తమ మాటలతో నువ్వు ఎదుర్కోలేవు. ఆత్మయు జీవము గల దేవుని మాటలతోనే నువ్వు ఎదుర్కోవాలా. అప్పుడే శోధన ముగుస్తుంది, నీ భయం తొలుగుతుంది, నీ యొక్క పరిస్థితులు మారిపోతాయి, నీ పేదరికం తొలగిపోతుంది. అందుకే లైఫ్ అండ్ స్పిరిట్, ఎక్కడ ఈ మాటలు ప్రవహిస్తాయో, ఎక్కడ ఈ మాటలు వినబడతాయో అక్కడ వారి ఆత్మలోబడికి జీవం ప్రవేశిస్తుంది. అందుకే నేనే మార్గం, సత్యం, జీవం. ఆయనలో జీవం ఉంది, ఆ జీవం మనుషులకు వెలుగైందని దేవుని యొక్క వాక్యం అంటుంది. చూద్దామా ముందు యోహాను రాసిన పత్రిక ఆరో అధ్యాయం అరవై మూడవ వచనం. ఆత్మీయ జీవింపచేయుతున్నది, శరీరం కేవలం నిష్ప్రయోజనం. నేను మీతో చెప్పుచున్న మాటలు ఆత్మయు జీవము అయి ఉన్నవి. Oh what a wonderful God. మరలా అంటున్నా, ఈ మాటలు నీ నోటుంటే శత్రువుకి భయం. ఈ మాటలు నువ్వు కన్ఫెస్ అయితే అపవాది వణుకుతుంది. ఈ మాటలు ఎత్తిపట్టి నువ్వు ప్రార్థన చేస్తే చీకటి అక్కడ ఉండదు, భయం అక్కడ ఉండదు. నీ ఆత్మలో ఉన్న భయం, నీ శరీరంలో ఉన్న వ్యాధి, నీ మనసులో ఉన్న కలవరం ఇప్పుడు నీ మాట్లాడుతుండగానే వింటుండగా మీ జీవితంలోకి దేవుని ఆత్మ ప్రవేశించునుగాక, దేవుని యొక్క జీవం నిన్ను తాకునుగాక. జీవం అంటే బ్రతికి లేని చోట కూడా దేవుని జీవము కనుక తాకినట్లయితే జీవిస్తుంది, బ్రతికి బ్రతికించబడుతుంది. అంటే ప్రభు గనక తాకినట్లయితే, ఆయన మాట తాకితే, ఆయన వాక్యము తాకితే, ఆయన హృదయములోకి మనస్సులోకి వాక్యం వెళితే మనం కూడా ఆ వాక్యంలో ఉన్న పదాలని, ఆ వాగ్దానాలని ఎత్తిపట్టి ప్రార్థిస్తే అక్కడ లైఫ్ పోర్ అవుట్ అవుతుంది, స్పిరిట్ రిలీజ్ అవుతుంది, దేవునికి జీవం అక్కడ ప్రసరిస్తుంది. ఈ లైవ్ చూస్తున్న మీ జీవితంలో ఆత్మయే జీవింప చేయుచున్నది. దేవుడు జీవింప చేస్తాడు. ఒకవేళ డాక్టర్ అనొచ్చు, అయ్యా నువ్వు బ్రతకవు, క్యాన్సర్ అంటది, నువ్వు బ్రతకవు, ఈ వ్యాధి పోదంటది, ఆ శత్రువు యుద్ధం చేస్తాడు. ఏమని తెలుసా? అబద్ధముతో. అందుకే వాడు అబద్ధికుడు, అబద్ధమునకు జనకుడు వాడు. వానిలో సత్యము లేదు, వాడు సత్యమందు నిలిచిన వాడు కాడు. ఆది నుంచి వాడు అపవాది, ఆది నుంచి వాడు అబద్ధమాడుచున్నట్టుగా దేవుని యొక్క వాక్యములో మనం చూస్తున్నాం.
అయితే ఇక్కడ ప్రభు అంటాడు, ఆత్మయే జీవింపచేయుచున్నది, శరీరం కేవలం నిష్ప్రయోజనం. అయితే నేను మీతో చెప్పి ఉన్న మాటలు ఏదో ఉట్టి ఉట్టి వర్డ్స్ కాదంట. అవి ఏంటంటే spirit and spirit and life. అనుకంటే quick and spirit, దేవుని యొక్క ఆత్మ జీవింప చేస్తుంది. అంతేకాదంట, ఈ మాటలు ఏం చేస్తాయంటే, ఈ మాటలు ఏం చేస్తాయంటే లైఫ్ అంట. నీలో లైఫే లేదా, నీ జీవితానికి ఒక లైఫ్ ఇస్తాడు. ఒకవేళ సమస్యలో ఉన్నవా, కరువులో ఉన్నవా, వ్యాధిలో ఉన్నవా, అప్పులో ఉన్నవా, అందులో కూడా నిన్ను బ్రతికిస్తాడు. కరువు నిన్ను చంపదు, వ్యాధి నీ జీవితాన్ని ఎండ్ చేయదు. పాపం, బలహీనత, వ్యాధి ఏదైతుందో, ఏ సమస్య అవుతుందో, ఇక డాక్టరు ఇక అంటాడు, ఇక ఒకవేళ ఇక నువ్వు బ్రతకనే బ్రతకవన్న దాని వైపు గనక నీ కాన్సన్ట్రేషన్ చేస్తే, అక్కడ కూడా ఈ వాక్యాన్ని, దేవుని మాటల్ని నీ నోట గనక ఉంచుకున్నట్లయితే, దేవుని మాటల్ని నీ హృదయంలో తలంపులో కనుక నింపుకున్నట్లయితే, నీకు వ్యతిరేకంగా పోరాడే తలంపులకు వ్యతిరేకంగా ఆత్మయు జీవమైన మాటలు కనుక నీ నోట ఉంచుకొని ప్రతిరోజు కనుక పలుకుతూ ఉన్నట్లయితే, అక్కడ దెయ్యము నీ ఎదుట నిలబడలేదు. ఈరోజు ప్రతి ఫియర్ని నువ్వు జయించబోతున్నావు. నీ హృదయ తలంపులో సమాధానము చూడబోతున్నావు. ఇక్కడ ప్రభు అంటాడు, నా మాటలు ఏంటి తెలుసా? అవి ఉట్టి విట్టివి కావు. దేవునికి వాక్యం అంటది, నేను మీతో చెప్పిన మాటలు లైఫ్ లైఫ్ ఇస్తాయి. అవును, ఎక్కడ ప్రభు మాట్లాడితే ఇక్కడ లైఫ్ చూశారు వాళ్ళు, వారు విడుదల పొందారు. లాజర్ బయటికి రానగానే చనిపోయిన వ్యక్తి నాలుగు రోజులు అయిపోయింది, కుళ్ళిపోయారని చెప్పారు. అయినా ఆయన ఆత్మ, ఆయన మాటలు ఆత్మయు జీవమును అంట. అంటే చనిపోయిన వ్యక్తిని బ్రతికించే అంట. ఈరోజు నీ పరిస్థితుల మధ్యలో, అయ్యా నేను అయిపోతున్నానయ్యా, ఇక చనిపోతానయ్యా, ఈ వ్యాధి చంపేస్తుంది, ఈ సమస్య, ఈ కష్టం, ఈ బెదురు, ఈ భయం నాకు శాంతి లేకుండా చేస్తుంది, నన్ను కలవర పెడుతుంది, ఇబ్బంది పెడుతుంది. ఇలాగా నీ జీవితంలో ఎన్నైనా ఉండని, ఎన్ని సమస్యలైనా ఉండని, లోకమంతా సమస్యలు చుట్టుకున్నా, అవును, ఆయన మాటలు ఎటువంటివి అంటే స్పిరిట్ అండ్ లైఫ్ అంట. ఈరోజు యేసునామములో స్పిరిట్ అండ్ లైఫ్ తో కూడిన ఈ మాటలు నీ నోట, నీ హృదయంలో, నీ మనస్సులో నింపుకున్నట్లయితే నీ లైఫ్ ఎక్స్ట్రాడినరీగా మారిపోతుంది. నీ జీవితం బ్లెస్ అవుతుంది. నీ ఇంటి వారు దీవించబడతారు. వారి వ్యాధులు తొలగిపోతాయి. ప్రతి సమస్య ఇంపాసిబుల్ అని పలికిన ప్రతి మనుషుని యొక్క మాటలు, యేసు మాటలు జీవింపచేసి ఇంకా నీ జీవితాన్ని ఇంకా పొడిగిస్తాయి. అందుకే బైబిల్లో కనుక చూస్తే హిజ్కియా అనే ఒక వ్యక్తి మరణకరమైన రోగం వచ్చినప్పుడు యెషయా ప్రవచిస్తాను, ఇంకా నీకు పదిహేను సంవత్సరాలు దేవుడు పొడిగిస్తానంటే ఆ మాట ఆత్మయు జీవం. ఆయన వయస్సు పొడిగించబడి అక్కడికి చనిపోయి ముగిసిపోవాల్సిన ఆయన జీవితం ఇంకా ముందుకు వెళ్ళినట్లుగా చూస్తున్నాం. అపవాది అబద్ధముతో పోరాడతాడు, అపవాది అబద్ధముతో కలవర పెడతాడు, భయాన్ని కలగచేస్తాడు. ఈ లైవ్ చూస్తున్న మీతో ప్రవచిస్తున్న, మీలో ఉన్న భయం, మీలో ఉన్న బెదురు, మీలో ఉన్న కలవరం, మీలో ఉన్న అశాంతి, అసమాధానం, మీ జీవితంలో ఎదుర్కొనే పోరాటం ఏమైతుందో, ఏ సమస్య అవుతుందో, లైఫ్ అండ్ స్పిరిట్ అంట. దేవుని యొక్క వర్డ్, దేవుని యొక్క వర్డ్, దేవుని యొక్క వాక్యం. వాక్యములో ఏమి ఏమి ఉందంటే ఆత్మ. నువ్వెంతగా నింపితే నింపుకుంటే వాక్యాన్ని అంత స్పిరిట్ ఫీలింగ్ నీలో ఉంటుందంట. అవును, ఎంత అద్భుతమైన కార్యం అండి ఈరోజు. అవును, ఆయన చెబుతున్న మాటలు నిన్ను జీవింపచేస్తాయి, అనగా బ్రతికిస్తాయి, అనగా వెలుగునిస్తాయి, నీ చీకటిని పారదోలుతాయి, నీ కష్టాన్ని తీర్చివేస్తాయి, నీ కాడిని విరగ్గొడతాయి, నీకు నెమ్మదిని కలగచేస్తాయి, నీకు శాంతి ఊరట కలగచేస్తాయి. దేవునికి వాక్యములో కనుక చూచినట్లయితే నేను యోహాను రాసిన మరి సువార్త మొదటి అధ్యాయము మరి ఒక వచనాన్ని చూద్దామండి. ఆరో వచనాన్ని చూస్తున్నా, నా నాలుగో వచనాన్ని చదువుతున్నాండి. నాలుగో వచనాన్ని కనుక చూస్తే దేవునికి వాక్యములో ఆయనలో అనగా యేసు ప్రభులో ఆయనలో జీవముండెను. అవును, ఆయన మాటల్లో జీవముంది, ఆయనలో జీవముంది. దేవునికి వాక్యం ఉంటుంది, ఆ జీవం మనుషులకు వెలుగై ఉండెను. అనగా దేవుని మాటలు వెలుగై ఉండేవంట. ఆయన వాక్యము వెల్లడగుడు తోడనే వెలుగు పుట్టెనంట. ఇక్కడ చూస్తే ఆయనలో జీవం ఉండెను. ఆ జీవం నీ స్పిరిట్కి, నీ బాడీకి, నీ మైండ్కి, నీకు, నీ కుటుంబానికి, నీ జీవితానికి, నీ పరిస్థితుల మధ్యలో ఆయనలో జీవం ఉండెను. ఈ జీవం నిన్ను రక్షించగలదు, నిన్ను స్వస్థపరచగలదు, నీకు నెమ్మది ఇవ్వగలదు, నీ చీకటిని పూర్తిగా నీలోంచి తొలగించగలదు. ఆయనలో జీవముండెను, ఆ జీవం మనుషులకు వెలుగైండెను. ఎక్కడ ఈ మాటలు ఉంటాయో, ఈ జీవం ఉంటుందో, యేసు ప్రభు యొక్క మాటలు జీవం అని దేవుని యొక్క వాక్యం అంటుంది. అవును, ఆయనలో జీవం ఉండును, ఆ జీవం మనుషులకు వెలుగై ఉండెనంట. నీ మనసులో దేవుని వెలుగు ప్రకాశించునుగాక. నీ ఆత్మ మీద, నీ జీవితం మీద, అనగా అక్కడ చీకటి తొలగిపోతుందంట. చీకటి పరిస్థితులు చీల్చివేయబడతాయి, అనగా అవి తెగిపోతాయి. నీ దగ్గర నుంచి నా దగ్గర నుంచి దూరం అయిపోతాయండి.
ఈ లైవ్ ద్వారా యేసునామములో ప్రవచిస్తున్న ఆయనలో జీవముండెను, ఆ జీవం మనుషులకు వెలుగై ఉండెను. ఈరోజు దేవుని యొక్క వెలుగు నీ మీద ప్రకాశించునుగాక, క్రీస్తు యొక్క వెలుగు ప్రకాశించునుగాక. అందుకే దేవుని యొక్క వాక్యములు కనుక చూస్తే ఒక శతాధిపతి అనే ఒక మరి ఒక వ్యక్తి వచ్చి ప్రభుని అంటున్నాడు, అయ్యా నా దగ్గరకు వచ్చేటకు నేను పాత్రుడను కాను, కన్ను మాట మాత్రం సెలవిస్తే నా దాసుడు బాగవుతాడు. అవును, ఇటువంటి విశ్వాసం ఇశ్రాయేల్లో ఎవనికి కూడా లేదంట. మాట మాత్రము సెలవివ్వు. ఎందుకంటే ఆయన మాటలో అథారిటీ, ఆయన మాటలు జీవం, ఆయన మాటలు ఆత్మయు జీవమై ఉన్నాయి అంట. బ్రతికి లేని వాడిని బ్రతికిస్తాయి, బ్రతకలేని వాడిని బ్రతికిస్తాయి, బ్రతకలేకుండా జీవిస్తున్న జీవం లేకుండా ఉన్నవాడిని జీవింప చేస్తాయి. మరలా అంటున్నా మరలా అంటున్నా మంచి మంచిగా వినడానికి ప్రయత్నించాలా. దేవుని యొక్క వాక్యములు చూస్తే అయ్యా మాట మాత్రం సెలవి, నా దాసుడు బాగవుతాడు. వెంటనే దేవుని యొక్క వాక్యం అంటుంది కదా, బైబిల్ అంటుంది కదా, ప్రభు అంటాడు అయ్యా నీ నీ యొక్క దాసుడు బాగయ్యాడు వెళ్ళని చెప్పినప్పుడు వెంటనే వాడు బాగయ్యాడంట. అనగా ఆయన మాటలో నుంచి జీవం వెళ్ళింది. Spirit and life, spirit and life అంట. వెళ్ళి వాడిని లేవనెత్తింది, వాడిని బ్రతికించింది. ఎవడు అనుకున్నాడు అయిపోయింది, ఆ జీవితం అయిపోయింది. శతాధిపతి చూడండి ఎంత విశ్వాసం కలిగినాడు. ఇశ్రాయేలులో ఎవరికి కూడా ఇంత విశ్వాసం లేదంట. అన్య అధికారము, లైఫ్ గుర్తుపట్టి, అయ్యా నువ్వు మాట మాత్రం సెలవి, నువ్వు దగ్గరికి రావాల్సిన అవసరం లేదు, అయ్యా నా ఇంట్లోకి వచ్చేటకు నేను పాత్రుడను కాను అని చెప్పి అంటున్నాను కదా, అక్కడి నుంచే నువ్వు ఉన్న చోటు నుంచే ఒకరిని పొమ్మంటే ఒకరిని పోను, ఒకరిని రమ్మంటే వచ్చును, నేను కూడా అధికారమునకు లోబడిన వాడను, నా కింద అధికారంకు లోబడ్డవారు అనేకులు ఉన్నారు, మీ అధికారానికి లోబడుతున్నాను, మీ మాటకు విధేయత చూపుతున్నాను, అయ్యా నా దాసుని మాట చెప్పి బాగు చేయనగానే ప్రభు ఆశ్చర్యపడ్డాడు. వెంటనే అంటున్నాడు వెళ్ళు, అవును ఆ ఆ దాసుడు బాగయ్యాడని చెప్పగానే వెంటనే వాడు బాగయ్యాడంట. లైఫ్ అండ్ స్పిరిట్, అవును దేవునికి వాక్యం, ఆయన మాటల్లో నుంచి ఆత్మయు జీవం ప్రవహించినట్లుగా దేవునికి వాక్యంలో చూస్తున్నాం. ఈరోజు మరి నీ జీవితంలో ఈ మాటలు నీ స్పిరిట్లో, నీ హార్ట్లో, నీ మైండ్లో, నీ మౌత్లో, నీ జీవితంలో నింపుకున్నట్లయితే దేవుని కార్యాలు నీవు కూడా చూడగలవు. దేవునికి వాక్యములు కనిపిస్తే ఆయనలో జీవం ఉండెను, ఆ జీవం మనుషులకు వెలుగంట. అవును, ఈరోజు నీ ఆత్మను రక్షించడానికి, నీ పాపాన్ని తీసివేయడానికి, నీ బలహీనత తొలగించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడండి. నువ్వు సిద్ధంగా ఉన్నావా? ఈ మాటలు స్వీకరిస్తున్నావా? అంగీకరిస్తున్నావా? లేదా దీనికి వ్యతిరేకంగా నిలబడుతున్నావా? ఒక్కసారి గమనించడానికి ప్రయత్నించాల. యోహాను సువార్త మూడవ అధ్యాయము ఐదవ వచనానికి కనుక చూచినైతే, యేసు ఇట్లనెను, ఒకడు నీటి మూలంగా ఆత్మ మూలంగా జన్మించును కానీ దేవుని రాజ్యంలో ప్రవేశింపలేడని నీతో మీతో నిశ్చయంగా చెబుతున్నాను. అవును, ఇక్కడ చూస్తే దేవుడు మరి ఒకడు ఒకడు నీటి మూలంగా ఆత్మ మూలంగా జన్మించాల. అనేకులు నీటి మూలంగా ఆత్మ మూలంగా ఇంకా జన్మించని స్థితిలో వారు ఉంటున్నారు. ఈరోజు మరి మంచి అవకాశం, ప్రభుని అంగీకరించి నీ పాపాలు కడిగి వేసుకొని నువ్వు గనక మరి ఆ నీ జీవితాన్ని కడిగి వేసుకున్నట్లయితే దేవుని రాజ్యంలోకి నువ్వు ప్రవేశిస్తావు, దేవుని నిత్య జీవాన్ని స్వతంత్రించుకుంటావు ప్రియులారా. ఇదే యోహాను సువార్త మీరు గనక ఐదో అధ్యాయాన్ని గనక చూసినట్లయితే దేవుని యొక్క వాక్యములో ఇరవై నాలుగో వచనం నుంచి, నా మాట విని నన్ను పంపిన అని వాని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవము గలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణంలోండి జీవములోకి ప్రవేశి దాటి ఉన్నాడని మీతో నిశ్చయంగా చెబుతున్నాను. ఈరోజు నీ పరిస్థితులను దాటపోతున్నావు, నీ మరణాన్ని, నీ వ్యాధిని, నీ భయాన్ని. అందుకే బైబిల్ కనుక చూస్తే మరి యోనా అనే ఒక భక్తుడు ఉన్నాడు. యోనా మరి మూడు దినములు చేప యొక్క కడుపులోకి వెళ్ళిపోయాడు. ఇక అనుకున్నాడు, అతను అనుకున్నాడు, ఇక దీంట్లో నుంచి నేను బయటికి రాలేను. కానీ అందులో ఉండి కూడా విశ్వసించి దేవునికి ప్రార్థించినట్లుగా దేవుని యొక్క వాక్యములో చూస్తున్నాం. మరి మూడు దినముల తర్వాత మరి చేపకు ఆజ్ఞాపించగా చేప అతన్ని కక్కివేసినట్లుగా చూస్తున్నాం. యోనా దాంట్లోకి వెళ్ళి బయటకు వచ్చాడట. ఈరోజు నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవము గలవాడు. అవును, ఆ మాటల్లో జీవముంది, లైఫ్ ఉంది, జీవముంది. దేవుని యొక్క వాక్యం అనేది స్పిరిట్ అండ్ లైఫ్. దేవుని యొక్క స్పిరిట్ ఈరోజు నీ జీవితంలోకి రాబోతుంది. దేవుని యొక్క స్పిరిట్ నీ బాడీని తాకబోతుంది, నీ మానసిక స్థితిని తాకబోతుంది, నీ కుటుంబాన్ని, నీ ఇంటిని, నీ ఇంటి వారి మీదకి దేవుని యొక్క ఆత్మ యేసునామములో చెబుతున్నా, ప్రవచిస్తున్నా, మీ జీవితంలోకి వచ్చి మీ జీవితంలో ఉన్న ప్రతి సమస్య నుంచి మిమ్మల్ని విడిపించబోతుంది. డెలివరెన్స్ని ప్రకటిస్తున్నా. నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసం ఉంచువాడు నిత్య జీవము గలవాడంట. Oh, what a wonderful God. నిత్య జీవాన్ని ఇస్తున్నాడు. వాడు తీర్పులోనికి రాక, తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోకి దాటి ఉన్నాడు. Spiritual death and physical death కూడా నిన్ను దాటించగలడు. కనుక ఈ మాటల్ని మనము నోటుంచుకోవాలి.